యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వెంకటాపురం వెంకటగిరి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం రోజు అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వెంకటాపురం వెంకటగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం రోజు అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. కళ్యాణంలో భాగంగా మాంగళ్య ధారణ తంతును వీక్షించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివారి శాలువా కప్పి ఆశీర్వచనం అందజేశారు. వీరితో పాటు మండల congress పార్టీ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అంతేనా? బెల్లం వేడి చేస్తుంది. బ్రహ్మరంధ్రం తలపైన ఉంటుంది, భృకుటి చేస్తాయంట. అందుగురించే పట్టుకొని పట్టుకొని ఆడవాళ్ళు ఉంచుకోవాలి. పూలు కూడా ఒకటో రెండో పెట్టుకోవాలి, దానివల్ల శుభం కలుగుతుంది. వెనకటికి
ఇంకొకటి.
అన్యోన్యం.
అందరూ నమస్కారం చేసుకోండి. మంగళం మంగళాశాసనపరై మదాచార్య పురోగమైః సకృదాయాంతు మంగళం. శ్రీ గోవింద గోవింద. మహాలక్ష్మీ ఉపాస్మహే ధనం ధనం వాయు ధనం సూర్యో ధనం పశుః.
ఓమ్మా.
యాభై కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది దేవస్థానానికి. అలాగే చాలా మంది వారి